ఆపేశ్వరం కాజా అదిరింది మరి నాయనాకి చూస్తే వెళ్ళిపోతా ఏంటి చేది నా పంతనానికి పేమెంటు ఏంటి అర్థం కాలేదా ఆడ వాళ్ళల్లో నువ్వెలగో మగవాళ్ళల్లో నిన్ను అలా అన్నమాట ఇచ్చొచ్చో చూచూ చచ్చినా నాటకాలు ఆడితే మర్యాదగా నా డబ్లిచ్చే ఓయ్ చేను మార్చద్దు ఇప్పుడు నువ్వు నన్ను రమ్మన్నావా నేను నిన్ను రమ్మన్నాను నేనే రమ్మన్నావు లోపలికి వచ్చినవి ఉన్నాను ఎంత అన్నావు నువ్వేమన్నావు వంద అన్నాను కదా అంటే నా పర్సనాలిటీకి నువ్వు కట్టిన రేటు ఉందన్నమాట అది అడిగాను చూచోచేమా ఏం రావు చేస్తున్నావు మర్యాదగా నా వంద నాకు ఇవ్వు లేకపోతే నా లంగా లంగాబుద్ది నేను ఊరే చంపేస్తాను కష్టాలు పడితే ఉడితే చక్కత ఉంటుంది నీ అంగా నా చూడలేదో ఏ అరకు ఏదో మొగుడికి తెలియకుండా ఒకసారి ఇక్కడికి వచ్చి గుట్టుగా బిజినెస్ చేసుకుంటున్నాను నీకు టెన్ పెడతాను నన్లో పని చేయమక్క నువ్వు ఏమి వెళ్ళిపో మంది హైటెక్ బ్రెయిన్ నీ పేరు గంట గంగారత్నం మీ ఆయన పేరు గంట గురునాదం ఆడి ఎలక్ట్రిసిటీ బోర్డులో పనిచేస్తున్నాడు డోర్ నెంబర్ పద్నాలుగు పద్నాలుగు లింక్ రోడ్డు ఫిట్టింగులు పేట విజయవాడ రెండు ఇది నీ అడ్రస్ నేను మంచిగాని గనక కమిట్ అయిన వందతో అడ్జస్ట్ అయిపోతాను ఆలస్యం అయింకో అది డబుల్ అయిపోద్ది ఇచ్చే రద్దు నోటి చేతిలో పెట్టు థ్యాంక్స్ ఉన్న పోతురావున్నావు ఆడి దాని ఉసిరి పోసుకుంటున్నాం ఎయిట్ వచ్చి చేస్తాం సారీ నో ఛాన్స్ హెల్మెట్ లేకుండా నేను యుద్ధానికి వెళ్ళను ఎత్ర నారీ వర్ధంతి తత్ర జీవనం సుఖాస్మనం అంటే నాకేం తెలుసు ఎప్పుడో విన్నాను ఇప్పుడు అని అన్నాను వస్తాను మొత్తానికి స్వర్ణాంధ్రప్రదేశ్ ప్రదేశ్ పర్యటన ఒక రౌండ్ పూర్తయ్యి రెండో రౌండ్ లో గురు నువ్వు సర్వీస్ లో చేరిన తర్వాత నీ అండర్లో నేను హైదరాబాద్ నుండి బందర్ లో పడి తిరిగిన జిల్లా తిరగకుండా తిరిగి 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 హైదరాబాద్ చేరుకుంటున్నాం కదా దాని గురించి నవ్వు నవ్వుతావు ఎందుకు నవ్వు చిన్నప్పుడు ఎవడో ఒక చిన్నాచి నా చెయ్యి చూసి లోక సంచారు అవుతాం అన్నాడు దాంతో నేను ఏ విమానం పైలట్ లోప్టెన్ లో అవుతాను కానీ ఇలా నీతో పాటు తిరుగుతూ రాష్ట్రం అంతా సర్వే చేస్తాను ఏడ్చినట్టుంది డ్రస్ కింద ముప్పై ఏళ్ళు వచ్చినా ఇంకా పెళ్లి కాలేదంటే తెలిసిన వాళ్ళందరూ నన్ను ఆర్ట్ అనుకుంటారు తెలుసా అయితే అమ్మాయిని చూసి ఎందుకు చేసుకోకూడదు కానీ అవకాశం ఏది ఫస్ట్ ఫస్ట్ బందర్ స్టాప్ లో అమ్మాయిని చూసి ముచ్చటపడి పేరడు అనుకున్నా అడిగే ఆదిలాబాద్ ట్రాన్స్ఫర్ చేశారు అక్కడ ఇంకో సుందరి కనిపించింది పేరడిగా ఆ అమ్మాయి పెద విప్పే ప్రకాశం జిల్లా పంపించారు ఒంగోలు ఇంకో అమ్మాయి కనిపించింది పేరు చెప్పింది ట్రాఫిక్ లో వినబడలా వినబడలా అనే లోపు విజయవాడ తన్నారు ఇలా నిలకడ లేకుండా దీంతో పాటు తిరుగుతూ ఉంటే మ్యారేజ్ ఎక్కడా నా బొందా అంత ఇబ్బందిగా ఉంటే నాతో పాటు ఎడవడం ఎందుకు మంచి ఉద్యోగం ఇప్పిస్తాను హాయిగా పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వు అంటావు అంతేగా జీవితాంతం ఒంటరిగా అయినా గడిపేస్తాను కానీ మీ ఫ్రెండ్షిప్ మాత్రం దూరం చేసుకుని ఏసీపీ గారు ఇది కొంచెం ఓవర్ అయినట్టుంది ఓవర్ అయిందా ఐసీ అయితే ఆపేస్తాను ఈ టికెట్ ఎవరు బాబు బాబు కాదు పాప ఈ టికెట్ చలదు ఏ నా టికెట్ ఏం తక్కువ రేటు తక్కువ ఇది సూపర్ ఫాస్ట్ ట్రైన్ నువ్వు నువ్వెక్కాల్సింది మామూలు ట్రైన్ సికింద్రాబాద్ లో దిగి పీటీ కట్టించుకుని మీ ఊరెళ్ళు ఏ ఈ ట్రైన్ భువనగిరి వెళ్ళదా వెళ్తుంది కానీ ఆగదు ఆగదా ఎందుకు ఆగదు ముందు కరీంనగర్ లో ఆగింది తర్వాత సికింద్రాబాద్ లో ఆగుతుంది మధ్యలో ఉన్న భువనగిరి లో ఎందుకు ఆగదు ఏంటి లాజిక్ మీ ఊరికి ఈ ట్రైన్ ఆగేంత బిల్డప్ లేదు గాని ఎక్కువ మాట్లాడకుండా సికింద్రాబాద్ లో దిగిపో ఏంటయ్యా అమాయకులు అలా కనిపిస్తున్నాని దబాయిస్తున్నావా టికెట్ ఇచ్చినప్పుడు రైలు ఎందుకు ఆపరు ఈ రైలు మా ఊళ్ళో ఆగాల్సిందే ఆపి తీరాల్సిందే ఆడపిల్లవ నూరుకుని ఉంటే తగరెచ్చిపోతున్నావు ఇంకా ఎక్స్ట్రాలు చేసావంటే సికింద్రాబాద్ దాకా ఎక్సెస్ ఫేర్ రాసి ఫైల్ కూడా కట్టిస్తాం జాగ్రత్త ఏంటమ్మా నేనేమన్నానని ఊరుకో తల్లి ఊరుకో ఊరుకో నువ్వేం కట్టకర్లేదులే ఏంటిది కత్త కాదు పుస్తే పుస్త ఒక పుస్త అంటే రెండు జీవితాల బంధం ఈ తాళి పట్టుతోనే నా స్నేహితురాలు పెళ్లి ముడిపడి ఉంది నేను టైంకి భూనగిరి చేరకపోతే ఆ పెళ్ళి ఆగిపోతుంది నేను తాళిబొట్టు తీసుకెళ్తున్నానంటే వాళ్ళదంతా పేద కుటుంబం ఆలోచించండి అది అసలు అభిమానం గల పిల్ల అలాంటి దాన్ని పెళ్ళి ఆగిపోతే ఆత్మహత్య చేసుకుంటుంది ఆ పాప మీకు నాకు చుట్టుకుంటుంది అందుకే చెప్తున్నాను ఈ చైన్ లాగే ట్రైన్ ఎన్నో ఆపండి లేదంటే చే ఈ చెయిన్లాగినా ప్రాణి లాగా తీసేయండి అమ్మా అన్నవాళ్ళమ్మా కాదు రంబమ్మ ఆ పోనీ రంబమ్మ ఆ చైన్ చైన్లాగినా ఉద్యోగం పోగొట్టుకునే దమ్ము నాకు లేదు కానీ గాడ్ తో మాట్లాడి మీ ఊర్లో ట్రైన్ స్లోగా వెళ్లేలా చేస్తాను రన్నింగ్ లో దిగలవా స్టేషన్ వచ్చేసింది జాగ్రత్తగా దిగనా తిక్కగానే నీ సామాను కింద పడేస్తాం ఓ రే అసలు ఇంకా గుద్దుందా రన్నింగ్ లో ట్రైన్ కుతురావు పొరపాటు స్లిప్ అయితే అబ్బో ఏంటి గుడు సహాయం చేస్తే సైరన్ ఎం లాగుతోంది నీకు బుద్ధుందా కథ అడ్డం తిరిగిందే ఇదిగో ఈ తాళి పొట్టు నా స్నేహితురాలి పెళ్లి టైం అందించడానికి రన్నింగ్ ట్రైన్ నుంచి దిగాను మళ్ళీ ట్రైన్ లోకి లాగేశావు చూడు ఈ తాళి ముహూర్తానికి అందకపోయినా అక్కడ కట్టిన తోరణాలు ఎండిపోయినా వేసిన అపడాలు మెత్తబడిపోయినా సికింద్రాబాద్ స్టేషన్ లో వెంటనే మా బావ కబురు పెట్టి మీ సంఖ తేలుస్తాను తిరగేసుకుంటూ తిరుపతి చూపిస్తాడు ఆ గురు మనం హైదరాబాద్ చేరక ముందే ట్రాన్స్ఫర్ చేయించేలా ఉంది అమ్మా నీ బావ ఏమైనా రాజకీయ నాయకుడా కాదు స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్ ఏసీపీ సూర్య ఆ ఏసీపీ సూర్య నీ బావా ఏ చెవుడా కాస్త సౌండ్ ప్రాబ్లం తను వినుంటాడు ఇంతకీ నీ బావ ఎవరో నీకు తెలుసా తల్లి ఇంకేమన్నా మెంటలా కాస్త ఆట్ అయిపోయి నువ్వేటా పెద్ద నాకేంటి ఇదిగో పాయింట్ వచ్చేస్తున్నాను నువ్వేం చేస్తావో నాకు తెలీదు ముహూర్తం సరిగా పదిన్నరకి ఈలోగా ప్లాట్ఫామ్ లో పడిపోయిన నా సామాన్తో సహా నేను భువనగిరి పెళ్లి వారింట్లో ఉండాలి ఒకవేళ అలా జరగలేదనుకో చెప్పానుగా మా సూర్యం బాబు గురించి ఆ తర్వాత మీ ఇష్టం జురాసిక్ పార్క్ లో చిన్న డైనోసార్ లాగా ఏంటి ఆ లుక్కు వెళ్ళి డిక్కీలో సామాన్లు తీసుకురా అది సరిగాని అతను అసిస్టెంట్ మరి అతను వాడా మన బాడీ గార్డ్ అవును పెళ్ళికూతురేది లోపల మేకప్ అవుతుంది నీ మీద చాలా కోపంగా ఉంది కనీసం రెండు రోజుల ముందైనా వస్తామని ఎక్స్పెక్ట్ చేసింది దాని కోపం పోగొట్టడానికి నా దగ్గర ఓ మంత్రం ఉందిలే ఈ ప్రెసెంటేషన్ చూడగానే అది ఐస్ అయిపోతుంది రండి దాని దగ్గరికి వెళ్దాం నమస్తే సార్ వెల్కమ్ సార్ మీకు వైజాగ్ కార్డు పంపించాను సార్ పర్సనల్ గా చెబుదామని ఫోన్ కూడా చేశాను మీకు హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయిందని చెప్పారు అక్కడ హెడ్ క్వార్టర్స్ కూడా కార్డు పంపించాను మీకు అందుతుందో లేదో వస్తారు రారోడని టెన్షన్ ఫీల్ అయ్యాను సార్ నాకు ఇన్ఫర్మేషన్ అందింది అందుకే వచ్చాను చాలా సంతోషం సార్ మీరు రండి సార్ గోమతి ఏంటి బాడీ అతను అంకులేమో అంత రెస్పెక్ట్ ఇచ్చి ఉండవే అసలే మతిపోయి నేనేడుస్తుంటేను ఏంటి జురాసిక్ పార్క్ లో పెద్ద డైనోసార్ లా మొహం పెట్టావు షాక్ అయ్యావా అప్పుడే ఏమైంది ఇంకా ముందుంది ఇదిగో నీ బ్యాగ్ ఇదిగో నీ పెట్ నీకు ఎప్పుడో చెప్తుండేవాడినే మా పోలీసులో హీరో మా డిపార్ట్మెంట్ కే గర్వకారణమని అంటే ఏసీపీ సూర్య అవునమ్మా నైస్ మీటింగ్ సార్ ఐఎమ్ సో థ్రిల్ సార్ మా భార్య సార్ నమస్తే జీ నమస్తే మా అల్లుడు సార్ గ్లాడ్ టు మీట్ యు వాళ్ళ ఫాదర్ సార్ ఏసీపీ సూర్యన్ సార్ హలో సార్ ఏవేరమ్మా ఇలా రాదు ఏ నిన్నే పిలుస్తుందే నోరు ముయండి హలో కాలింగ్ గో గో సార్ సార్ రమ్మ అని నా క్లోజ్ ఫ్రెండ్ సార్ ఏ చెప్పి సూర్యం గారే బాబాకి మరదల్ని కొత్తగా పరిచయం చేస్తున్నారేంటి మరదలా ఇది పెళ్లి మండపం కాదు పెళ్లి కూతుళ్ళ ఫ్యాక్టరీ ఇండియాలో ఉండే పెళ్లి కూతురు అందరూ ఇక్కడే ఉన్నారు ఇక్కడే ఇప్పుడే ఏదో ఒక కంబైన్ సెటప్ చేసుకుంటారు లేత క్యాబేజీ లాంటి కాలేజీ పిల్లలు నన్ను చూసి నవ్విందంటే ఇక ప్రొసీడ్ అవ్వడమే హలో ఎక్స్క్యూజ్ మే నన్ను చూసి మీరు నవ్వారంటే డెఫినెట్ గా నేను మీకు నచ్చుండాలి ఏమై కరెక్ట్ ఆహా ఇంకా ఎందుకు ఆలస్యం పదండి పార్క్ వెళ్దాం అమ్మా పార్క్ కా ఎందుకు ఎందుకేమిటి మనసు విప్పి మాట్లాడుకోవడానికి అమ్మో వద్దండి మా దశలే సాంప్రదాయమైన కుటుంబం మీరు నన్ను పార్క్ తీసుకువెళ్తారు అక్కడ ఉన్న లవ్ జెండర్ చూసి మనం కూడా అలా మాట్లాడుకుందామని నా భుజం మీద చేస్తారు ఆ తర్వాత నన్ను ఏ పొద్దులకు తీసుకెళ్తారు అమ్మో అక్కడ ఏ తప్పో జరిగిపోతుంది వద్దండి మా దశలే సాంప్రదాయమైన కుటుంబం అయ్యయ్యో నేను అలాంటి వాడిని కాదండి నేను మిమ్మల్ని ఏమీ చెయ్యను పార్క్ వద్దంటే మరిద్దరు సినిమాకి వెళ్దాం సినిమాకా అమ్మో వద్దండి మా అసలే సాంప్రదాయమైన కుటుంబం ఇద్దరం సినిమాకి వెళ్ళాక న్యూస్ అవగానే లైట్లు ఆపేస్తారు ఆ తర్వాత మీరు చిన్నగా నా భుజం మీద చెయ్యేస్తారు ఆ సీకట్ లో లిఫ్ట్ లిప్ కిస్ చేస్తారు ఆ తర్వాత ఏ తప్పో జరిగిపోతుంది అమ్మో వద్దండి మా దసలే సాంప్రదాయమైన కుటుంబం అయ్యో ఆ మాట కూస్తే మా కుటుంబంలో సాంప్రదాయమే తప్ప అసలు కుటుంబమే లేదండి నేను చాలా జంటుల ఎలిజిబుల్ బ్రహ్మచారిని నేను మిమ్మల్ని ఏం చెయ్యను మీ వొడ్డు మీద అసలు చేయవెయ్యను ప్రో మిస్ అవుం నువ్వు ఏం చేయనప్పుడు నేను సినిమాకి బాగాకి రావడం దేనికి రాజా అమ్మో సాంప్రదాయమైన కుటుంబం అంటే అర్థం ఇదా కొంపదీసి ఎవరు చూడలేదు కదా నేను చూశాను కదా అవుం పడక పడక నే కనుక్కొనే పట్టానా తల్లి నేను ఎవరికి చెప్పను కానీ నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తావా పెళ్ళైందా నాకా నీ కాదు ఆయనకి ఆయనక ఓహో మా గురుడిక అవును అయ్యింది గురుడికాడేళ్ల కొడుకు పదేళ్ల కూతురు ఉండి ఉండుండేవారు మనం చెప్పినప్పుడు వారు పెళ్లి చేసుకుని ఉంటే ఎందుకు కొట్టావు ఆయనకి పెళ్ళైందని చెప్పి అనవసరంగా నన్ను టెన్షన్ పెట్టినందుకు ఆయనకి పెళ్ళయితే నీకెందుకమ్మా టెన్షను అందుకు నారాయణాయ స్వాహ మాధవాయ స్